నాలుగు రోజుల క్రితం బంగాళాఖాతంలో శ్రీలంక సమీపంలో అయితే ఒక అల్పపీడనం ఏర్పడింది. ఇది క్రమంగా బలపడుతూ తీవ్ర అల్పపీడనంగా, తర్వాత వాయుగుండంగా మారింది. తాజాగా అయితే అది తుఫానుగా మారింది. ఈ తుఫానుకు దిత్వాహ అనే నామకరణం అయితే చేశారు. ఈ దిత్వాహ తుఫాన్ అయితే భారత్ తీరం వైపు అయితే దూసుకొస్తుంది. గంటకు పది నుంచి పదిహేను కిలోమీటర్ల వేగంతో అయితే భారత్ తీరం వైపు వస్తుంది. అయితే ముందుగా ఈ తుఫాన్ అనేది పుదుచ్చేరి, తమిళనాడు వద్ద తీరం దాటే అవకాశం ఉందని చెప్పేసి భావించినప్పటికీ కూడా ఆ తుఫాన్ అనేది తీరం దాటకుండా తీరం వెంట ప్రయాణిస్తూ బలహీనపడే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నారు. ఈ తుఫాన్ ప్రభావంతో ముఖ్యంగా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ అలాగే కేరళలో కూడా అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా భారత వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, ఇటు తిరుపతి కావచ్చు, అన్నమయ్య, చిత్తూరు ఈ జిల్లాలో భారీ వర్షాలు, అలాగే అటు తమిళనాడులో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే ఈ తుఫాను సంబంధించి కూడా తెలంగాణపై ఏమైనా ప్రభావం ఉందని చెప్పేసి కూడా మనం Hyderabad వాతావరణ శాఖ కేంద్రాన్ని సంప్రదించడం జరిగింది. అయితే దీనిపై స్పందించిన వాతావరణ శాఖ అయితే ఈ తుఫాను ప్రభావం తెలంగాణపై అంతగా ఉండకపోవచ్చు అని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నారు. ఒకవేళ ఉన్నప్పటికీ కూడా దక్షిణ తెలంగాణ ప్రాంతాల్లో ఏదైతే దక్షిణ తెలంగాణ జిల్లాలు ఉన్నాయో ఇటు నారాయణపేట కావచ్చు, సూర్యాపేట కావచ్చు, నల్గొండ కావచ్చు, వనపర్తి కావచ్చు, జోగులాంబ గద్వాల కావచ్చు, అలాగే మహబూబ్నగర్ జిల్లాలో కావచ్చు, ఈ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, భారీ వర్షాలకు అవకాశం లేదని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే స్పష్టం చేసింది. అయితే కేవలం ఈ తుఫాను ఏంటంటే తీరం వెంబడి పోతున్న నేపథ్యంలో సముద్రంలోనే బలహీన పడుతుంది కాబట్టి తీరం పైకి రావడం లేదు కాబట్టి తెలంగాణపై అంతగా ప్రభావం ఉండకపోవచ్చు, కానీ ఏపీలో మాత్రం ప్రభావం ఉంటుంది. ఏపీలోని కొన్ని జిల్లాలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. మరోపక్క మనం చూసుకోవచ్చు, తెలంగాణలో అయితే ప్రస్తుతం ఈ చలి తీవ్రత అనేది తక్కువగా ఉంది. అయితే ఈ తుఫాను కారణంగానే చలి తీవ్రత తక్కువ ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే ఈ తుఫాన్ ఎప్పుడైతే బలహీనపడి క్రమంగా తెలంగాణలో అయితే చలి తీవ్రత పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ముఖ్యంగా డిసెంబర్ థర్టీన్ ఫోర్టీన్ నుంచి క్రమంగా చలి తీవ్రత తెలంగాణలో పెరుగుతుందని, కనిష్ట ఉష్ణోగ్రతలు కూడా నమోదయ్యే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో కూడా కనిష్ట ఉష్ణోగ్రతలు, ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో అయితే చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంటుంది. ఎందుకంటే ఉత్తరాది నుంచి భారీగా చలిగాలులు వస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ చెప్తుంది. ఈ నేపథ్యంలో ఉత్తర తెలంగాణ జిల్లాలకు అలాగే పశ్చిమ తెలంగాణ జిల్లాలో కూడా చలి తీవ్రత పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. అయితే ప్రస్తుతానికి మాత్రం ఈ తుఫాన్ ప్రభావంతో తెలంగాణపై ఎలాంటి ప్రభావం ఉండదు. తుఫాను సంబంధించి కేవలం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. అది కూడా ఎప్పుడంటే శనివారం, ఆదివారంలో మాత్రమే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, తర్వాత సోమవారం నుంచి ఎలాంటి మబ్బులు పట్టిన వాతావరణం కూడా మనకు కనిపించదని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది.